చూస్తున్నాం, గోహత్యలు, గోమాతలను చాలా ఘోరంగా దారుణంగా వధిస్తుంటే ఈరోజు సమస్త మానవాళిని రక్షించే గోమాత అంటే ఈరోజు ఆట వస్తువులాగా తయారైపోయింది. ఈరోజు కృత్రిమ వ్యవసాయము మర్చిపోయినాం. ఒకప్పుడు రైతుకి వెన్నుముక లాంటి వారు, ఒకప్పుడు రైతుకి అమ్మ గోమాత, విశ్వమాత, గాయత్రి మాత, భూలోక మాత, ధర్మదేవత గోమాత. ఈరోజు ఒకప్పుడు గోవుల్ని కన్న తల్లి కంటే అద్భుతంగా పూజించే వాళ్ళం. ఈరోజు గోమాతని మనము సంతలో కటికోడికి అమ్మేస్తున్నాం. విశ్వాసం లేని ఘాతకులము మనం. ఒకప్పుడు గోమూత్రము 5 కేజీలు, గోమయము 10 కేజీలు, 5 కేజీలు బెల్లము పిచికారు చేస్తే చెట్లుకి పురుగు చచ్చిపోతుంది. ఈరోజు పాస్పెట్లు యూరియా వాడడం వల్ల, ఆ యొక్క కెమికల్ ఫుడ్ తినడం వల్ల ఈరోజు క్యాన్సరు రోగాలు వస్తూ ఉన్నాయి. ఈరోజు ట్రాక్టర్కి పనిముట్లకు అలవాటు పడి, మనము సుఖానికి అలవాటు పడి కన్నతల్లి లాంటి గోమాతల్ని ఈరోజు మనము కటికోడికి అమ్ముతున్నాం. కటికోడికి అమ్మేవాడు, కోసేవాడు, తినేవాడు, చూసేవాడు నాకెందుకు, నా భార్య బిడ్డలు బాగుంటే చాలు, ఎవడు ఎట్టపోతే నాకెందుకు అనే నరరూప రాక్షసులు, విశ్వాసం లేని ఘాతకులు నరులు. ఈరోజు భారతదేశంలో లక్షలాది గోవులు వధిస్తుంటే ఈరోజు మనం చూస్తున్నాం, బక్రీద్ పండుగ వచ్చింది, కుర్మాని లక్షలాది గోవులు వధిస్తున్నారు. అమ్మేదేవుడు మనమే. ఏమయ్యా, మండుటి ఎండాకాలంలో, కరువు కాటికాలంలో నీకు మజ్జిగ ఇచ్చి నెయ్యి ఇచ్చి నిన్ను కాపాడిన దానిక ఈరోజు వయసు అయిపోయిన తర్వాత కటికోడికి అమ్ముతున్నావు. నీ కళ్ళ తల్లికేమో నువ్వు సేవ చేస్తున్నావు, కానీ గోమాత నీ కంటి కనపడలేదా? ధర్మదేవత, భూలోక మాత, విశ్వమాత, గాయత్రి మాత, ఆరోగ్యానికి భద్రత గోమాత, ఆహార పదార్థ గోమాత, విజ్ఞాన శాస్త్రం గోమాత, ధర్మశాస్త్రానికి నిర్వచనం గోమాత, దేవాలయానికి ప్రతిరూపం గోమాత, ప్రేమకు ప్రతిరూపము గోమాత, మాతృత్వానికి ప్రతిరూపం గోమాత, కోరిన కోరికలు తెచ్చే కామరూపుని కామాక్షిదేవి మహాలక్ష్మి గోమాత. తల్లి గర్భంలో మనం ఉన్నప్పుడు, మన తల్లి గోమాత కాడ అమృతము దాగి శక్తిని నింపుకొని 9 మాసాలు మోసి 3 మాసాలు అమృతము ఇచ్చి ఈ దేహంలో శక్తిగా మారింది. ఈ దేహంలో ఉన్న శక్తే మహాలక్ష్మి, ఇంద్రియ శక్తి. ఆ ఇంద్రియ శక్తే గోమాత అమృతం ఆత్మ.
జీవాత్మ, ఆత్మ, పరమాత్మ అంటే అర్థం తెలీదు. దేవాలయం అంటే అర్థం తెలీదు. గోవును రక్షించలేని వాడు, గోవును కాపాడలేని వాడు ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. సృష్టికర్తను ప్రేమించలేని వారు, సృష్టికర్తను ప్రేమించలేని వారు అనగా తల్లిదండ్రులు ప్రేమించలేని వారు దేవుళ్ళను పూజించిన వ్యర్థమే. ఏమయ్యా, ఈరోజు గోమాత ఆటో వస్తువులు కనపడతా ఉందా? ఒక్కొక్క ఇంట్లో 5 గోవులుంటే 12,000 ఇవ్వాలి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము. ఈరోజు రాజకీయ నాయకులు కుంభాలు కుంభాలు ఆవు పాలు తాగి, వెన్న తాగి, మజ్జిగ తాగి అసెంబ్లీ లోక్సభలో గోమాతను జాతీయ ప్రాణిగా ప్రకటించకుండా, గోవును కాపాడకుండా ఈరోజు లక్షలాది గోవులు ప్రకృతి దేవత గోమాత కనుమరుగైపోతే వచ్చేది భూకంపాలు, సునామీలు, వింత రోగాలు, ధర్మ యుద్ధాలు అయ్యా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. గోమాతను రక్షించండి రా స్వాములారా అంటే ఈరోజు ఏసీలో మిద్దెల్లో కూర్చొని గంట గంటకి ఎండకి తట్టుకోలేకపోతే గంట గంటకి లస్సీ కావాలా, మజ్జిగ కావాలా, వెన్న కావాలా, నెయ్యి కావాలా, గృహప్రవేశానికి ఇల్లు కావాలి, గృహప్రవేశానికి ఇంట్లోకి అడుగు పెడతానికి గోమాత కావాలా. కానీ మేము గోమాత కాపాడం. తిరుమల కొండకి ఎక్కుతున్నాం. గోవింద అంటే అర్థం తెలీదు. గోవింద అంటే పరబ్రహ్మ స్వరూపిణి పద్మావతి పరాశక్తి అమ్మ, జగన్మాత పద్మావతి అమ్మవారు, విశ్వమాత, గాయత్రి మాత, భూలోక మాత. గోమాత లేనిదే పాల సముద్రంలో మదనము లేదు, రఘువంశము లేదు, రామాయణం లేదు. గోసేవ చేసిన శ్రీకృష్ణ పరమాత్మ అవతారం లేదు. గోమాత కోసము, తన తల్లి కోసం.